హాయ్ అండి, welcome to Shanthi cooking channel. నేను చేసే రెసిపీ సొరకాయ కర్రీ చేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, సింపుల్ కూడా అయిపోతుంది, మనకి ఈజీగా అయిపోతుంది చాలా తొందరగా. వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది కర్రీ. వేడి వేడి అన్నంలో కానీ రోటీలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. సొరకాయ కర్రీ అనేది ఒంటికి కూడా చాలా సలువ అనమాట. వేడి ఉన్న వాళ్ళకి చాలా పనిచేస్తుంది. వారంలో రెండు మూడు సార్లునే చేసుకొని తినొచ్చు. టేస్ట్ అయితే అంత బాగుంటుంది అనమాట. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. రకరకాలుగా చేస్తుంటారు కదా, నేనైతే ఇలా ట్రై చేసిన, మీరు కూడా ఇలా ట్రై చేయండి. చూడడానికి కూడా కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. ఈ సొరకాయ కూర మనకు టైం లేనప్పుడు ఈజీగా అయిపోతుంది, సింపుల్ కూడా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది అనమాట. ఈ సొరకాయ కర్రీ ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. మీరు ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి, బాగా వస్తుంది, మంచిగా కుదురుతుంది అనమాట. ఈ సొరకాయ కర్రీ ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. కడాయి పెట్టేసుకొని కడాయిలోకి అయితే మన కర్రీ సరిపోయేంత ఆయిల్ అయితే పోసేసుకోవాలి. ఆయిల్ పోసేసుకున్నాం కదా, ఆయిల్ అయితే హీట్ ఎక్కింది కదా. ఆయిల్ అయితే పోసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఒక స్పూన్ అయితే పోపు గింజలు వేస్తున్నా, ఒక స్పూను జీలకర్ర వేసుకుంటున్నా, కొంచెం కరివేపాకు వేస్తున్నా. ఒకటైతే పెద్ద మిర్చి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా పొడవుగా. మీడియం సైజు ఉల్లిగడ్డ కూడా చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకుంటున్నా. వేసుకొని ఈ ఉల్లిగడ్డలు అనేది గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుంటే ఉల్లిగడ్డలు అనేది తొందరగా ఫ్రై అవుతుంది అనమాట, ఈజీగా అయిపోతుంది. సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకుంటే అయిపోతుంది. ఇవైతే కలర్ చేంజ్ అయినాయి కదా, ఇలా అయినప్పుడు ఒక స్పూను పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు వేసుకోకపోయినా పర్వాలేదు. కొని నేనైతే సొరకాయ లేతగా ఉండేది ఇలా కట్ చేసుకొని వేసుకున్నాను అనమాట. మరి కావాలనుకుంటే మీరు పెద్దగానే కట్ చేసుకోవచ్చు. ఇది లేతగే ఉంది, నేనైతే చెక్కు తీసి వేసుకున్నా. మీరు కావాలంటే చెక్కు తీయకుండా వేసుకోవచ్చు. కొద్దిగా ఉప్పు వేసుకోవాలన్నమాట. ఇందాక కొద్దిగా వేసినాం కదా, ఇప్పుడు కొద్దిగా వేసుకోవాలి. వేసుకొని ఇది మొత్తం కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలిపేసి మూత పెట్టేసుకోవాలన్నమాట. మూత పెట్టేస్తే తొందర మగ్గుతుంది. నేనైతే మిర్చి వేసుకుంటున్నా, ఒట్టి కారం వేయట్లేదు అనమాట. ఒట్టి కారం వేయట్లేదు, పచ్చిమిర్చి వేస్తున్నా. ఇది మిక్సీ పట్టుకొని వేసేసుకోవాలి. నేనైతే ఒక పది తీసుకున్నాను అనమాట పెద్దవి. నేను కల్లు ఉప్పు వేస్తున్నా. ఉత్తదే పట్టినాం అనుకో చేదు వచ్చేస్తుంది. అలా కాకుండా కొద్దిగా సాల్ట్ వేసుకొని వేసుకోవాలి, తక్కువ వేసుకోవాలి. ఇందాక కర్రీలు వేసినాం కదా, మరీ ఎక్కువ అయిపోతుంది. ఇట్లాగా మిక్సీ మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకొస్తాను.
ఇదైతే ఒకసారి మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలన్నమాట, లేదంటే అడుగు అంటేస్తుంది. దీంట్లో వాటర్ అంతా వస్తుంది కదా, మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉంటే మాడిపోకుండా ఉంటుంది. ఇదైతే మళ్ళీ ఒకసారి టమాటాలు అనేది మీడియం సైజు టమాటాలు రెండు తీసుకొని చిన్న చిన్న కట్ చేసుకున్నా. మీరు కావాలనుకున్న వాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు టమాటాలు లేకుండా కూడా చేసుకోవచ్చు. ఇదే ఇట్లనే టమాటాలు ఏమి వేయాల్సిన అవసరం లేదు, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. నేనైతే టమాటాలు వేసి రెండు నిమిషాలు అలా మగ్గిస్తాను అనమాట. టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట టమాటాలు వేసుకుంటే. కారం అయితే ఇలా మిక్సీ పట్టుకున్నా కదా, దీని అయితే వేసేస్తున్నా. ఇదైతే మిర్చి మిక్సీ పట్టుకొని వేస్తున్నా కదా. మీకు ఇది మిర్చి బదులు మీరు కారం అన్నా వేసుకోవచ్చు, మన ఇష్టం, మొత్తం కారం అన్నా వేసుకోవచ్చు. ఈ కర్రీలోకి మిర్చి వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందని నేను పచ్చిమిర్చి పేస్ట్ లాగా చేసి వేసుకుంటాను అనమాట. మీరు కావాలనుకుంటే కారం అన్నా వేసుకొని చేసుకోవచ్చు. ఇది కలిపేసుకొని మూత పెట్టేసుకొని కారం అనేది పచ్చివాసన పోయేదాకా ఉడికించుకోవాలి ఒక రెండు నిమిషాలు. కర్రీ అయితే పైన ఆయిల్ అయితే తేలింది కదా, అలా తేలినప్పుడు మనం కర్రీ అనేది దింపేసుకోవచ్చు. మీరు వాటర్ పోసుకోకపోతే. నేనైతే ఒక టీ గ్లాస్ చిన్నగా కొంచెం గ్రేవీ లాగా ఉంటే బాగుంటుంది అన్నట్టు నేను కొంచెం పోస్తున్న వాటర్ అనమాట. చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, దాని అంతా పోస్తున్నా. వాటర్ పోసేసుకొని ఇది ముక్క అనేది బాగా ఉడికేలాగా నేను చిన్నగానే కట్ చేసినా కదా, తొందరగానే ఉడికింటుంది అనమాట, అవసరం కూడా లేదు. నాకు ఈ గ్రేవీ లాగా ఉంటే బాగుంటుంది అన్నట్టు కొద్దిగా చిన్నగా టీ గ్లాస్ మాత్రమే పోసుకున్నా. మీకు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే కొద్దిగా రెండు గ్లాసులు ఎక్స్ట్రా అయినా పోసుకోవచ్చు. ఒక స్పూను ధనియాల పౌడర్ వేస్తున్నా, ఒక స్పూను కొబ్బరి పౌడర్ వేస్తున్నా. ఈ ధనియాల పౌడరు ఈ కొబ్బరి పౌడర్ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొబ్బరి పొడి ధనియాల పొడి వేసుకొని ఒక రెండు నిమిషాలు అలా ఉడికిస్తే సరిపోతుంది. ఎక్కువ ఉడకాల్సిన అవసరం ఏం లేదు. మనం వాటర్ కూడా తక్కువనే పోసుకున్నాం కదా. మనకి గ్రేవీ ఎక్కువ ఉండాలనుకుంటే ఇలా ఉంటే ఒక నిమిషం అలా ఉడికించి ఇట్టనే బంద్ చేసుకోవచ్చు అనమాట. కొంచెము పచ్చివాసన పోయేదాకా ఉడికించుకుంటే బాగుంటుంది అన్నట్టు నేను రెండు నిమిషాలు మూత పెట్టేసి ఉడి ఉడికిస్తా. కాకపోతే మీరు నేను ధనియాల పొడి వేసినా కదా, మీరు దీంట్లో అదే ప్లేస్లో కూడా ధనియాల పౌడరు, కొబ్బరి పౌడరు, ఇది పల్లీల పౌడర్ వేసుకుంటే కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కావాలనుకున్న వాళ్ళు, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు అనమాట. కర్రీ కూడా చాలా సింపుల్గా అయిపోతుంది, తొందర కూడా అయిపోతుంది, మనకి టైం వేస్ట్ కాకుండా అనమాట. కర్రీ అయితే అయిపోయింది కదా. ఇట్లా ఆయిల్ ఆయిల్ పైన తేలినప్పుడు స్టవ్ బంద్ చేసుకోవచ్చు. నేనైతే దీంట్లో కావాలంటే కొత్తిమీర వేసుకోవచ్చు మీరు, నేనేం వేయట్లేదు. స్టవ్ బంద్ చేసుకొని ఒక గిన్నెలో తీసేసుకోవడము.
నేనైతే ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నా. ఇది వేడి వేడి అన్నంలోకి కానీ, కర్రీలోకి, చపాతీలోకి కానీ, రోటీలోకైనా బాగుంటుంది, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట. అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. ఇది ఒంటికైతే చాలా వరకు చలవ చేస్తుంది కదా. అవి వారంలో రెండు మూడు సార్లు చేసుకొని తినొచ్చు అనమాట. అంత బాగుంటుంది టేస్ట్ అయితే. వీడియో అయితే చూసారు కదా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ట్రై చేసినట్టయితే ఎలా వచ్చిందో కామెంట్లో తెలియచేయండి.